Telangana ముఖ్యమంత్రి revanth reddy ఈ రోజు బీజేపీ సీనియర్ నేత jithender reddy నివాసానికి వెళ్లారు. కాంగ్రెస్ లో చేరాలంటూ ఆయన్ను రేవంత్ ఆహ్వానించారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ నుంచి మహబూబ్ నగర్ లోక్సభ స్థానాన్ని మాజీ మంత్రి డీకే అరుణకు కేటాయించడంతో ఆయన చాలా కోపంగా ఉన్నారు. ఈ క్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డితో కలిసి cm revanth reddy స్వయంగా ఆయన నివాసానికి వెళ్లి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ లో చేరేందుకు ఆయన కూడా రెడీ అయినట్టు తెలుస్తోంది. బీజేపీ తన రెండో జాబితాను నిన్న సాయంత్రం విడుదల చేసింది. ఇందులో మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణకు కేటాయించింది. ప్రస్తుతం మల్కాజ్గిరి స్థానంలో నిలబెట్టడానికి బలమైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ వెతుకుతోంది. కాంగ్రెస్ jithender reddyకి అక్కడ అవకాశం కల్పిస్తామని ఆఫర్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఈ రోజు బీజేపీ సీనియర్ నేత jithender reddy నివాసానికి వెళ్లారు. కాంగ్రెస్ లో చేరాలంటూ ఆయన్ను రేవంత్ ఆహ్వానించారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ నుంచి మహబూబ్ నగర్ లోక్సభ స్థానాన్ని మాజీ మంత్రి డీకే అరుణకు కేటాయించడంతో ఆయన చాలా కోపంగా ఉన్నారు. ఈ క్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డితో కలిసి cm revanth reddy స్వయంగా ఆయన నివాసానికి వెళ్లి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ లో చేరేందుకు ఆయన కూడా రెడీ అయినట్టు తెలుస్తోంది. బీజేపీ తన రెండో జాబితాను నిన్న సాయంత్రం విడుదల చేసింది. ఇందులో మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణకు కేటాయించింది. ప్రస్తుతం మల్కాజ్గిరి స్థానంలో నిలబెట్టడానికి బలమైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ వెతుకుతోంది. కాంగ్రెస్ jithender reddyకి అక్కడ అవకాశం కల్పిస్తామని ఆఫర్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది.